Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే చేస్తున్నానంటే అన్ని వెజిటేబుల్స్తో వెజ్ సలాడ్ చేస్తున్నాను. కేవలం మన ఇంట్లో ఉన్న వాటిని ఉపయోగించుకొని ఇలా వెజ్ సలాడ్ చేసి బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్ లాగా కానీ తీసుకున్నా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి, వీలైనంత సన్నగా కట్ చేస్తే తినడానికి ఈజీగా ఉంటుంది, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. అంటే మిగిలిన భాగాన్ని కూడా కట్ చేద్దాం. ఒకటి ఫుల్గా తీసుకోవాలి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు చలువ చేస్తాయి కాబట్టి. అన్ని రకాల వెజిటేబుల్స్ తీసుకోవాలి అనుకున్నప్పుడు అయితే ఈ విధంగా చేసేసుకోండి. కేవలం ఉల్లిపాయ, టొమాటో, కీరదోస, క్యారెట్ తురుము, కొన్ని రకాల పప్పు దినుసులు ఉంటే సరిపోతుంది. లైవ్లోకి ఒక్కరే వచ్చారండి, వచ్చిన వాళ్ళకి thank you. రెగ్యులర్గా చేయనండి, అప్పుడప్పుడు చేస్తాను టైం లేనప్పుడు. ఇప్పుడైతే క్యారెట్ని తురుముకుందాం. లైవ్కి వచ్చి లైక్ చేసినందుకు thank you అండి. చిన్న పీసెస్ లాగైనా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా తురిమినా బాగుంటుంది. వాయిస్ వినిపిస్తుందా?
చాలా ఇలా మనకి సరిపడినంతగా తీసుకోవాలి ఫ్రెండ్స్. మరీ ఎక్కువ తీసుకున్నా అంత బాగోదు. నాకు ఇంతవరకు చాలా అనిపిస్తుంది. సో ఒక చిన్న క్యారెట్ తీసుకుంటే చాలు. ఏం చేద్దాం, చాలు ఇంతవరకు. తురుముని అన్నీ ఒక సైడ్ పెట్టేసుకుందాం. అన్నీ కలిపి ఒక దాంట్లో వేసేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేద్దాం. ఇలా కీరదోసని పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా గట్టిగా ఉన్నదైతే బాగుంటుంది. ఇలా వీలైనంత సన్నగా కట్ చేసుకుందాం. ఎటువంటి ఆయిల్ అవసరం లేదు, ఉడికించాల్సిన అవసరం లేదు సలాడ్కి. చేసే చేతిని బట్టి ఉంటుంది అంతే, నాకు తెలిసినంతవరకు అయితే. ఇలా ఎండాకాలం ఇది చేస్తున్నట్లయితే చలువ చేస్తుంది బాడీకి. మన ఒంట్లో ఉన్న వేస్టేజ్ని కూడా ఈజీగా రిమూవ్ చేస్తుంది. స్వెట్ రూపంలో, ఇట్లా స్టూల్స్ రూపంలో డిటాక్సిఫై చేయడానికి యూస్ఫుల్గా ఉంటుంది. మన బాడీని కూడా కూల్ చేస్తుంది. అండ్ ఫైనల్గా ఒక చిన్న టొమాటో, పండిన టొమాటో అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం తీసేద్దాం. కచ్చది కాకుండా మీడియంగా పండింది, ఆరెంజ్ కలర్లో కూడా ఉంటాయి అట్లాంటివి కాకుండా బాగా ఎక్కువ పండిన టొమాటోని తీసుకోవాలి. అదైతే స్వీట్గా ఉంటుంది, బాగుంటుంది.
టొమాటోని ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి, కానీ వేస్తే బాగుంటుంది స్వీటిష్గా. ఇప్పుడు వీటన్నింటినీ సలాడ్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. బ్లాక్ సాల్ట్ ఇప్పుడు వీటన్నింటిని దీంట్లోకి యాడ్ చేసుకుందాం one by one. First carrot వేసుకున్నాం, అన్నీ వేసేది. క్యారెట్, కీరదోస, టొమాటో, దీంట్లో కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకుందాం. ఫైనల్గా ఉల్లిపాయలు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగ్ తీసుకుంటే టిఫిన్ బదులు టిఫిన్ చేసే బదులు ఇది. అలాగే ఇవి కొంచెం ఉడికించుకున్నాను, పచ్చివి కూడా తినొచ్చు, పచ్చివి తినేవాళ్ళు ఉడికించుకోకపోయినా పర్వాలేదు. ఇలా కొన్ని ఉడికించుకొని పెసలు, శనగలు, అలసందల్ని కలిపి తీసుకున్నాను. ఇలా మనం ఎంతమంది కావాలంటే దానికి తగ్గట్టుగా తీసుకోవాలి. ఇవన్నీ నేనైతే ఒక చేతి గుప్పెడు అన్నీ తీసుకున్నాను, అన్నీ కలిపి. వీటిని యాడ్ చేసుకున్నాను.
అలాగే వీటితో పాటు ఒక నైట్ మొత్తం నానబెట్టుకున్న కర్బూజా గింజలు ఇది, ఇదేమో పంప్కిన్ గుమ్మడి గింజలు, ఇదేమో సన్ఫ్లవర్ సీడ్స్. వీటన్నింటినీ ఒక నైట్ మొత్తం నానబెట్టి తీసుకోవాలి. ఇలా మనం క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోవాలి. ఇవన్నీ నేను ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున తీసుకున్నాను ఫ్రెండ్స్. మరి ఎక్కువ వేసినా తినాలనిపించదు కాబట్టి ఇవి ఉడికించలేదు, ఇవి పచ్చిగానే వేసుకుంటున్నాను. శనగలు పెసలు వాటిని అయితే ఉడికించి తీసుకున్నాను. అండ్ ఫైనల్గా కొద్దిగా పెరుగు వేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా పెరుగు వేసుకోవాలి ఫ్రెండ్స్. లైవ్కి రండి ఫ్రెండ్స్. చూసారా, ఇలా ఇంట్లో తోడుబెట్టింది వేస్తున్నాను. పెరుగు వేసే ముందు కొత్తిమీర పుదీనా వేసుకుందాం కొంచెం, లిటిల్ బిట్. కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకుందాం, బాగుంటుంది. ఇక్కడ పెట్టేద్దాం. కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. కరివేపాకు అవసరం లేదు ఫ్రెండ్స్, తినలేము అట్లా యాడ్ చేస్తే. ఓన్లీ కొత్తిమీర పుదీనాని వేసుకుంటే సరిపోతుంది. అండ్ కొంచెం ఇంట్లో అనిపిస్తుంది కదా, అలా ఏం లేదండి, ఇవన్నీ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక నిమ్మ చెక్కను తీసుకొని రసం మాత్రమే తీసుకుందాం, సీడ్స్ లేకుండా. ఇంత చాలు, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది పులుపు.
ఇప్పుడు నిమ్మరసం. లైవ్లోకి రండి ఫ్రెండ్స్. తోడు పెట్టిన పెరుగు, ఇందులో ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉంటాయి కదా ఫ్రెండ్స్, డైజెషన్ చేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది. గట్టి పెరుగు అయితే బాగుంటుంది. మన దగ్గర అయితే ఇలాంటిది ఉంది. కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. బ్లాక్ సాల్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. బ్లాక్ సాల్ట్ అయితే బాగుంటుంది, కాకపోతే ప్రజెంట్ అయితే పౌడర్ లాగా లేదు నా దగ్గర. దీన్ని కొంచెము బ్రేక్ చేద్దాం. దీన్ని ఏం చేద్దామంటే కొంచెం తీసుకొని మనం బ్రేక్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా గడ్డలాగా లభిస్తుంది మార్కెట్లో కొన్నవి కాకుండా ఇలా అమ్మడానికి వస్తారు, ఉప్పుని అమ్మడానికి వస్తారు, ఉప్పుని అమ్మడానికి వస్తారు, అప్పుడు తీసుకో. చూసారు కదా ఎంత గట్టిగా ఉందో. దీన్ని ఒకసారి బ్రేక్ చేసుకోవాలి ఫ్రెండ్స్ రాయితోటి. మార్ సూపర్ మార్కెట్లో అయితే పౌడర్ లాగా దొరుకుతుంది కదా, సాల్ట్ పౌడర్ లాగా. ఇది అమ్మొచ్చినప్పుడు తీసుకున్నాం కాబట్టి ఇట్లా గడ్డలాగా ఉంటుంది. దీన్ని మనం ఇట్లా బ్రేక్ చేసుకోవాలి. ఒకేసారి చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది, కానీ ఇలా పౌడర్ లాగా చేసుకొని వాడుకోవాలి. మీకు ఇది పౌడర్ లాగా చేయడం కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఎలా చేసుకోవాలనేది వీడియో కంప్లీట్గా పోస్ట్ చేస్తాను. కరుగుతుంది ఇప్పుడు, గడ్డలా ఉంటే కరగదు, దబ్బున ఫాస్ట్గా కరగదు. పప్పు గుత్తితో సాల్ట్ చేసిన మాధవి.
దీన్ని మనం అంతా వాడుకోవద్దు, ఎంతైతే పడుతుందో దానికి తగ్గట్టుగా వాడుకోవాలి. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేద్దాం. ఇంత సరిపోద్దా? ఇంకొంచెం బ్లాక్ సాల్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అమేజింగ్ ఉంటుంది. సలాడ్స్లోకి, జ్యూస్లలోకి చాలా ఇంత. ఇప్పుడు దీంట్లో వేసి మొత్తం కలిపేద్దాం. బయట తెచ్చిన పెరుగు అయితే టేస్ట్ బాగుంటుంది, కానీ ఫ్రెండ్స్ అందులో ఏమేమి యాడ్ చేసి తోడు పెడతారో మనకు తెలియదు కదా. మన ఇంట్లోదైతే మనకు ఓన్లీ ఫ్రెష్ మిల్క్ని తోడు పెట్టి తీసుకుంటాం. అందుకే నేను ఎక్కువగా ఇంట్లో ఉన్నవి ప్రిఫర్ చేస్తాను. చూడ్డానికి బాగుంటాయి బయట కొన్నవి, కానీ హెల్త్కి అంత మంచిది కాదని చెప్పి ఎక్కువగా వాడను ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అంటే బయట తెచ్చిన పెరుగు, చిక్కటి పెరుగునైతే యూస్ చేసుకోండి. నేనైతే ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే కమ్మగా రెడీ చేసుకుంటాను. అంతే, మన వెజిటేబుల్ సలాడ్ రెడీ అయినట్లు. It's ready for eat. చూడ్డానికి బాగాలేదా? బాగానే ఉంది, నాకు తెలుసు, బాగానే ఉంటుంది. బాయ్ ఫ్రెండ్స్, అంతే అయిపోయింది. వెజిటేబుల్ సలాడ్ని ఎలా చేయాలో కంప్లీట్గా చూసేసారు కదా. కాస్త పెరుగు మెల్ట్ అయిపోతే కొంచెం చేంజ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కలిపాం కదా, ఒక రెండు నిమిషాల తర్వాత బాగా మెల్ట్ అయిపోతుంది. అప్పుడైతే చూడడానికి బాగుంటుంది. ఓకేనా, బాయ్.